ఏమైందో తెలుసుకుందాం.
బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి. మీకు ఎవరు, మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు ఇక్కడ రమ్మని చెప్పి? వెళ్ళిపోండి, వెళ్ళిపోండి సార్, వెళ్ళిపోండి. కింద పోలీసులతో మాట్లాడుకుంటాను, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అదే వాళ్ళే చెప్తున్నారు.
ఫస్ట్ బయటికి వెళ్ళండి, వెళ్ళండి, బయటికి వెళ్ళండి. మీరు ఎట్లా వచ్చి బయటికి వెళ్ళండి. అదే సార్, వీడియో తీసుకోండి, ఏమైనా తీసుకోండి, బయటికి వెళ్ళండి.
అవునా, మైనర్లు పెడితే తెలిసిందే మేము వచ్చాం. మైనర్లు పెడితే
వాళ్ళకి ఏం కాలేదు, ఏం కాలేదు, మీరు వెళ్ళండి.
ఏం కాదు, వాళ్ళకి ఏం కాదు.
ఏం కాదు సార్, ఏం కాదు సార్, ఏం కాలేదు.
కాకపోతే జరిగింది ఏంది మీరు చెప్పండి, జరిగింది ఏంది?
మీరు వెళ్ళిపోండి కింద. మీరు ఏం చెప్పదలుచుకున్నా మీరు వెళ్ళిపోండి. కిందికి వెళ్ళండి, మీరు వెళ్ళండి, కిందికి వెళ్ళండి, వెళ్ళండి సార్, కిందికి వెళ్ళండి. మీరు వెళ్ళండి సార్, మీకు ఏం ప్రాబ్లం రాలేదు కదా, వెళ్ళండి.
సార్,
ఏం కాలేదు, మీరు ఏం కాలేదు, నేను చెప్పాను నేను, వెళ్ళండి మీరు కిందికి వెళ్ళండి. నేను కిందికి వెళ్ళండి, మీ ఏం చెప్పాను నేను, ఏం చెప్పాను, మీరు వెళ్ళిపోండి.
జరిగిన విషయం చెప్పండి, జరిగిన విషయం చెప్పండి, పర్లేదు.
నేను చెప్పాను,
మీ సైడ్ నుండి చెప్పండి.
మా శాలరీ దిక్కానే వాళ్ళ పిల్లలు వచ్చినాడు కదా, ఏం శాలరీ దిగలేదు అంటే.
వచ్చినాక కిందికి వస్తారు, కింద మాట్లాడుకోండి. మీరు ఏమైనా కిందికి వెళ్ళి నేను చెప్పాను,
మీరు చెప్పండి, మీకేం ఇబ్బంది జరిగింది మీరు చెప్పండి.
మైనర్లు పెట్టుడు, మైనర్లు పెట్టి చేయించడం ఎంతవరకు కరెక్ట్ ఇది?
నేను చెప్పా, నేను చెప్పా.
సరేదా
ఏం చెప్ప, ఎవరు చెప్పారు, ఎవరు చెప్పారు?
తెలిసింది వచ్చినాం మేము.
కిందికి వెళ్ళండి మీరు. అందరి మీద వస్తే మీరు కంప్లైంట్ మీ మీద ఇస్తాం ఉంటా.
దా.
వెళ్ళండి మీరు కిందికి, కిందికి వెళ్ళండి సార్, కిందికి వెళ్ళండి, కిందికి వెళ్ళండి.
అదే మీరు చెప్తా అయిపో.
ఏజ్ ఎంత తమ్ముడు?
నీ ఏజ్ ఎంత చెప్పు తమ్ముడు.
ఎందుకన్నా? 17 17.
ఇక్కడ ఎందుకు వచ్చినావు? 17.
మా ఫ్రెండ్ కోసం,
దేనికి?
మా ఫ్రెండ్ శాలరీ కోసం.
మీ ఫ్రెండ్స్ శాలరీ కోసం మీరు ముగ్గురు వచ్చినారా?
సార్.
ముగ్గురు రాలేదు సార్, ఆడ మధ్యలో కలిసి పంజాగుట్టలో ఉంటారు
అవి ఏంది టికెట్ అవి పట్టుకుని వచ్చిన
సార్. మేము క్రికెట్ ఆడేసి వస్తున్నాం సార్, మేము క్రికెట్ ఆడేసి వస్తున్నాం.
క్రికెట్ ఆడేసి వస్తున్నాం సార్ డైరెక్ట్.
మేము డైరెక్ట్ గ్రౌండ్ కాడికి డైరెక్ట్ ఇక్కడికి వస్తున్నాం మేము.
నేను 17 మంది, నా పేరు నికాష్ అన్న.
ఏం జరిగింది?
నేను 17 మందిని రిఫర్ చేసినాను. నాకు అప్పుడు ఏమన్నారంటే శాలరీ ఇచ్చేటప్పుడే మీకు రిఫర్ల పైసలు గిట్టంగా ఇస్తామన్నారు. నాకు ఇంకా 50 మంది రిఫర్ చేయని ఉన్నాను అన్న.
మీ ఏజ్ ఎంత?
నా ఏజ్ అన్న, నా ఏజ్ 19 అన్న.
ఎన్ని మంత్స్ చేసినావు?
నేను అన్న 1 మంత్ చేసినాను అన్న.
ఏం చేయించుకున్నాడు పని?
ఎంత ఏం వర్క్ చేయించుకున్నారు నీతో?
మా కాల్స్ మాట్లాడినామన్న. సర్వైవ్ అని చెప్పొద్దు అన్నారు. ఇంకా సర్వైవ్ అని వాళ్ళు ఉన్నది కానీ సర్వైవ్ అని చెప్పకుండా మాకు టీడీపీ వాళ్ళతో పనులు చేయించారన్న మాకు.
ఏమేమి చేయించారు?
అన్న మా కాళ్ళు మాట్లాడుతున్నా డైలీ మేము డైలీ 15 ఫామ్లు ఇవ్వాలి, 15 ఫామ్లు ఇవ్వాలని దమ్ దమ్ చేస్తుండే మాకు.
ఎంత ఇచ్చింది శాలరీ? ఎంత ఇచ్చింది?
నాకు శాలరీ 3000 ఇచ్చారన్న.
ప్లీజ్ కొద్దిగా వీడియో ఆపండి, ప్లీజ్ వీడియో ఆపండి సార్, మీరు వీడియో ఆపండి సార్.
అలా కింద ఇది మీకు సంబంధం లేదు బ్రో, కింద సంబంధం లేదు మీకు, మీకు కింద సంబంధం
మా ఆఫీస్ రెప్యుటేషన్ ఇది, మీది కాదు, మీది కాదు.
Whatever it may be,
లేదు,
Whatever it may be, it is my office reputation. It's not your problem, it's not your problem.
మీ కింద సంబంధం లేదు కదా. mic పెట్టు, mic పెట్టు, mic పెట్టు.
Go and talk with your, go please. వెళ్ళిపోండి.
నువ్వు కెమెరా మీద
కాదబ్బా.
నేను తీస్తా, మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోండి సార్, మీరు వెళ్ళిపోండి.
చేది, నీ కింద సంబంధం లేదు, నీకు సంబంధం లేదు. ఇది కింద, ఇది రోడ్, ఇది
వద్దు సార్, ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నారు మీరు? రోడ్ అయినా సార్ వద్దు, మీకు వద్దు, మీకు అవసరం లేదు అవన్నీ. ఎందుకు వెళ్ళిపోండి మీరు, మీకు వెళ్ళిపోండి మీరు.
నువ్వు చేది, నీకేం సంబంధము, నీకేం సంబంధం? రోడ్ మీద నేను తీసుకుంటున్నా కదా.
ఏమైందమ్మా?
మేము ఇంటికి పోతుంటే డైరెక్ట్ గ్రౌండ్ కాడికి వచ్చినాం సార్ శాలరీ కోసం.
ఆ, ఆ,
అంటే ఫోన్ చేసారు, ఇట్లా శాలరీ ఇస్తున్నాం అంటే మా తన క్రికెట్ వికెట్ గ్రౌండ్ కాడికి.
ఉమ్, ఉమ్,
అయితే ఈ సార్ ఆపి మీరు ఏం పని చేస్తారు, ఎట్లా చేసారు, ఎందుకు
ఉమ్. వాళ్ళే అడిగారు మిమ్మల్ని, మీరు కాల్ చేశారా?
ఏం లే, వాళ్ళు వచ్చారు, వాళ్ళే అడిగారు.
ఉమ్,
పైన గిట్ట అడిగారు సార్. పైన అడిగితే పైన ఎల్లో కొట్టేసారు సార్,
నేనే పంపించాను, నేనే పంపించాను.
ఉమ్,
పంపించేసారు.
ఎందుకంటే ఇది ఆఫీస్ ఆపరేషన్. ఇప్పుడు మనం ఏం చేసినా కానీ ఒకరు తెలియకుండా మేము చేస్తాం అది. ఎందుకంటే మా ఆఫీస్ మాకు సంబంధించింది అది.
ఉమ్,
అంతేగాని బయట పెట్టి ఇదంతా చేసి నాన్సెన్స్ ఏంది సార్ అసలు ఇది?
ఉమ్. ఓకే. ఎవరు మిమ్మల్ని అడిగింది ఎవరు? వీళ్ళేనా?
వీళ్ళే అడిగారు సార్ అది.
పోతున్నాం సార్, శాలరీ తీసుకొని మాకు.
ఆ,
వాళ్ళకి ఇచ్చేసాం, వాళ్ళకి లేట్ అయింది కొద్దిగా.
ఆ,
వాళ్ళని మార్నింగ్ నుంచి వెయిట్ చేసి కొంతమంది అందరికి ఇచ్చేసారు, కొద్దిగా లేట్ అయింది.
అంటే
అందుకని కొద్దిగా లేట్ అయింది కాబట్టి ఇలా.
200.
ఇస్తాను మందికి.
మీ పేరు చెప్పు, మీ పేరు,
అనిల్ బాంజావాడి ఉంటా.
నీ ఏజ్ ఎంత?
నీ పేరేంది?
19, అనిల్ కుమార్ 19.
లోగో
ఇది ఫస్ట్ డైలీ 10 షీట్స్ అట్లా కొట్టాలన్నారు. మళ్ళీ ఒక జాయిన్ అయినాక 1 మంత్ తర్వాత ఒక 15 షీట్స్ అట్లా కొడుతూనే మనీ 15 షీట్స్ అన్నారు. మళ్ళీ ఇప్పుడు 1 మంత్ అయినాక మళ్ళీ ఇప్పుడు మనీ కోసం అడిగితే ఒక 1 మంత్ అవుతుంది. 3000 4000 ఇచ్చి ఇట్లా పెట్టేస్తారు. ఏమంటే మీరు ఎన్ని కొట్టలేరు, మీరు షీట్స్ కొట్టలేరు, అందుకే ఎన్ని ఇస్తున్నాం, ఎవరు పడితే ఎన్ని పడితే అన్ని ఇచ్చేస్తారు అన్న.
అంటే ఏం సర్వే చేయించారు మీతో?
లోగో తిప్పాలి.
ఇట్లా కాల్ చేయించారు, ఇట్లా అందరితో కాల్స్ చేయించారు.
అంటే ఏమని అడగమన్నారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఉంది కదా అన్న, వాళ్ళకి ఇట్లా కాల్ చేసి మాట్లాడమన్నారు. ఇట్లా మీ ఏ దేనికి ఓటు వేస్తారు మీరు అట్లా అని కాల్ చేస్తాను.
అంటే ఏమని, ఎవరికి ఓటు వేస్తున్నారు?
ఏమైనా చెప్పిన దీనికి ఒకటే దానికి ఒకటే అని.
అట్లా ఏం చెప్పలేరు. మీరు ఇన్ఫర్మేషన్ కోసం దేనికి ఓటు వేస్తారు అని అట్లా అడిగారు.
మీకు శాలరీ ఎంత ఇస్తున్నారు?
12,500 అట్లా ఇస్తాను.
ఎంత ఇచ్చినారు? మీరు ఎన్ని ఏళ్ళు ఇప్పుడు కంటిన్యూ చేయబట్టి?
3,000 4 1 మంత్ అవుతుంది. 1 మంత్ అవుతుంది తీసేసి జాబ్లోకి వెళ్ళి.
1 మంత్. ఎంత ఇచ్చినారు శాలరీ?
3,000 ఇచ్చారు.
30 డేస్కి 3000 ఇచ్చినారు.
3,000 ఇచ్చారు.
మన టార్గెట్స్ పెట్టిరా మీకు?
డైలీ ఒక 10 షీట్స్ 15 షీట్స్ అట్లా హ్యాపీగా కొట్టేసాలని చెప్పారు.
Thank you.